అందరికీ హాయ్, అందరికీ శనార్థి. నేను మీ Kallem Naresh. ఈరోజు వచ్చేసి ఏమిటంటే పాము కరిచిన వాళ్ళకు, తేలు కరిచిన వాళ్ళకు చెట్టు చెప్పు అని చాలా మంది అని అడుగుతారు. అన్న మేము అడవిలలో ఉంటాము, గొర్రెల కాడ బర్రెల కాడికి పోతాం కదా, మాకు ఏమైనా అపాయం జరిగినప్పుడు ఏ విధంగా ఆ చెట్టు ఉంటుంది అని మాకు చూపించమని చాలామంది అడుగుతుర్రు. అలాంటి వాళ్ళకైనా ఈ పాము కరిచిన వాళ్ళకి ఏంటిదంటే ఇగో ఇది నీలవేము చెట్టు అంటారు. ఇగో ఇట్లుంటుంది ఈ నీలవేము చెట్టు, మన మిరప చెట్టును పోలినట్టుగా ఉంటుంది. ఈ చెట్టుని మన పాము కరిచిన వాళ్ళు కానీ తేలు కరిచిన వాళ్ళు కానీ ఈ చెట్టు ఎంత షేదు ఉంటుంది అంటే చాలా కఠిన షేదు ఉంటుంది, కటిక షేదు ఉంటుంది. దీన్ని మీది ఇంతవరకు అసలు షేదును కూడా ఎన్నడూ చూడలే, అంత షేదు ఉంటుంది. ఈ పాము కరిచిన వాళ్ళు కానీ తేలు కరిచిన వాళ్ళు కానీ దీని యొక్క 5 ఆకులు తీసుకొని నమిలినట్టయితే తీయగా అవుతుంది. ఇక తీయ తీపు మీరు చక్కెర వేసుకున్నట్టే తీయగా ఉంటుంది, చేదంతా పోయి తీయగా ఉంటుంది, అట్లుంటుంది అన్నట్టు. పాము కరిచిన వాళ్ళకు పురుగు ముట్టిన వాళ్ళకే తెలుస్తుంది అంట తీయగా ఉంటుంది. నార్మల్గా వాళ్ళు నమిలితే మాత్రం చటాన చేదు ఉంటుంది. ఇక దీన్ని ఏం చేయాలంటే 5 ఆకులు నమిలినట్టయితే మనకు అపాయం నుంచి తప్పించుకోవచ్చు, హాస్పిటల్ పోయేదాకా మనల్ని కాపాడుతుంది. గిన్నె ఆకులు జోలేసుకొని 5 ఆకులు నవ్వులుకుంటూ పోయినట్టయితే నీకు తీయగా ఉంటుంది, హాస్పిటల్ పోయేదాకా నేను రక్షిస్తుంది. ఇంకా లేట్ అయినా కూడా మనకి ఇబ్బంది కాకుండా దీని ఆకులతోటి ఆ విధంగా మనం రక్షించుకోవచ్చు. పామును కరిస్తే మాత్రం హాస్పిటల్ పోవాలి, తేలు కరిస్తే దీని ఆకులు నమిలినట్టయితే మనకు తగ్గిపోతుందండి, ఆ విధంగా ఉంటుంది. ఈ నీలవేము చెట్టుతోటి ఇంకొకటి ఏంటంటే షుగరు మొత్తం నివారణ చేసుకోవచ్చు. షుగర్కి ఎట్లా వాడాలంటే ఈ నీలవేము చెట్టు యొక్క సమూలంగా ఏరు నుండి కట్టెలు, దీని పూత, దీని కాయలు మొత్తం సమూలంగా తీసుకొని దీనితో పాటు నేల ఉసిరి చెట్టు, మన నేల ఉసిరి ఉంటుంది కదా, నేల ఉసిరి చెట్టు సమూలంగా తీసుకొని సొంటి, దాంతో పాటు సొంటి, మన పొడపత్ర ఆకు చెట్టు, నేను చెప్పిన కదా షుగర్ని ఎలా షుగర్లో వాడాలి అని చెప్పిన కదా, ఆ వాడేది ఏంటిదంటే పొడపత్ర చెట్టు, నేల ఉసిరి, నేల వేము చెట్టు, నేలం తీగ అంటారు, నేల వేము చెట్టు అంటారు. దీని సమూలంగా సొంటి కలుపుకొని దీంతో పాటు నవ్వొత్తు కొంచెం వాడుకోవచ్చు, లేదా తేనె వాడుకోవచ్చు, స్వచ్ఛమైన తేనె. దీన్ని ఏం చేయాలి, మొత్తం దీన్ని చూర్ణంగా వేసి అన్నీ కలుపుకొని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. మనం చూర్ణం చేసి గాజు సీసాలో నిల్వ చేసుకొని రోజు పొద్దున పరిగడుపున ఒక స్పూన్ తీసుకొని మన పొద్దుగాల లేవంగానే ఒక గ్లాసుడు వేడి నీళ్ళలో తాగాలి. సాయంత్రం కూడా అదే విధంగా తాగాలి. ఆ విధంగా తాగినట్టయితే మీకు షుగర్ నివారణ జరుగుతుంది. ఒంటి లోపల గడ్డలు ఉన్న వాళ్ళకు, ఒంటి బయట గడ్డలు ఉన్న వాళ్ళకు కూడా, ఇంకొకటి బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకు కూడా బ్లడ్ శుద్ధి చేస్తుంది. నెంబర్ 1 నేలవేము తీగ అంటారు. ఇది బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉన్న వారికి కూడా నెంబర్ 1గా యూజ్ అవుతుంది. గడ్డలు, కడుపులో గడ్డలు ఉన్న వారికి కూడా గడ్డలు కరిగిపోతాయి, ఒంటి బయట ఉన్న వారికి కూడా గడ్డలు కరిగిపోతాయి. నేలవేము చెట్టుతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఆయుర్వేదంలో. దీన్ని చాలా విధంగా మనకు ఆయుర్వేద గ్రంథాలలో ఉంటుంది. నేలవేము చెట్టు అంటే ఇదే. ఈ చెట్టు వచ్చేసి కఠిన చేదు ఉంటుందండి. ఈ చెట్టు మాత్రం ఈ విధంగా ఉంటుంది.
ఈ చెట్టు తీసుకొస్తున్నా. ఈ చెట్టుతోటి మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇగో ఇట్లా ఇట్లా తెచ్చి దీన్ని శుద్ధి చేసి నీడలో ఆరబెట్టాలి, మంచి గడిగి. ఇగో ఈ విధంగా ఉంటుందండి చెట్టు. ఇది నేలవేం చెట్టు వచ్చేసి ఈ కఠిన చేదు ఉంటుంది. మరి శటాన చేదు దీన్ని గుర్తుపట్టాలంటే మీకు ఒకవేళ అవపడ్డా కానీ దీని ఆకులు రెండు ఒక్కటి నవిలితే చాలు, మీరు ఇక మీరు మళ్ళీ మీరు ఒక నీళ్ళు తాగేదాకా మీకు ఆ చేదు పోదు, అంత చేదు ఉంటుందండి. ఇది నేలవేము చెట్టు. ఇంకో ఈ విధంగా ఉంటుంది. నేను షుగర్కు మందు తయారయ్యింది మన దగ్గర, చాలామంది వాడుతుర్రు. మొన్నటిదాకా ఉండే అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఇక తయారు చేస్తున్నా. అందరికి శనార్థి ఉంటున్నా. నేను మీ Kallem Naresh.